Hi friends, ration card eKYC status ఎలా చెక్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఒకవేళ ekyc స్టేటస్ సక్సెస్ కాకుండా వేరే ఏమైనా ప్రాబ్లం చూపిస్తే ఎక్కడికి వెళ్ళి చేయించుకోవాలనేది వీడియో చివరిలో చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. సిస్టంలో కానీ మొబైల్లో కానీ same process. Ration card status అనేది గూగుల్లో సెర్చ్ చేయండి. సెర్చ్ చేస్తే మీకు ఇలాగా రెండు my RC details EPDS 2 అని కనిపిస్తుంది కదా, EPDS 2 అనే వెబ్సైట్ మీద క్లిక్ చేయండి. మీకు అఫీషియల్ వెబ్సైట్ అఫీషియల్ పేజ్ అనేది ఓపెన్ అవుతుంది, గవర్నమెంట్ పేజ్. చూడండి, ఇలాగా Department of Consumer Affairs Food Civil Supplies Andhra Pradesh అనే పేజ్ మీకు ఇలాగా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన వెంటనే మీకు కింద కొన్ని హెడ్డింగ్స్ ఉన్నాయి చూడండి. Home, dash board, apply for అని కనిపిస్తున్నాయి కదా. డాష్ బోర్డు మీద క్లిక్ చేయండి. డాష్ బోర్డు మీద క్లిక్ చేస్తే మీకు ఇలాగా EPDS అని కనిపిస్తుంది. కొద్దిగా కిందకి స్క్రోల్ చేయండి. స్క్రోల్ చేస్తే రేషన్ కార్డ్ అని ఒక కాలం కనిపిస్తుంది చూడండి. దాని కింద రైస్ కార్డ్ సెర్చ్. ఆ రైస్ కార్డ్ సెర్చ్ అయితే చేయకండి, ఎందుకంటే అది ఇంకా అప్డేట్ కాలేదు. మన రేషన్ కార్డ్ నెంబర్తో ఏమీ డీటెయిల్స్ రావట్లేదు అనమాట. పైన EPDS application search అని ఉంది, ఆ కాలం మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీకు ఇలాగా స్టేటస్ ఫర్ EPDS application అని కనిపిస్తుంది. అప్లికేషన్ ఐడి దగ్గర మీ రేషన్ కార్డ్ నెంబర్ ఇచ్చి క్యాప్చ్ టైప్ చేసి సెర్చ్ అని టైప్ చేయండి. సెర్చ్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇలాగా మీ రేషన్ కార్డులో ఉన్న పేర్లు, అలాగే ekyc స్టేటస్ దగ్గర మీ స్టేటస్ అనేది కనిపిస్తుంది. ఏమన్నా ప్రాబ్లం ఉంటే కనుక గ్రామ సచివాలయంలోని VRO officer కానీ లేదా రేషన్ షాప్ డీలర్ ఉంటారు కదా, వీళ్ళిద్దరి దగ్గరికి వెళ్ళి మీరు ekyc అనేది కంపల్సరీగా మార్చి 31 లోపల మనం అప్డేట్ చేయించుకోవాలి. ఎవరు మిస్ అవ్వద్దు, అప్డేట్ చేయించుకోండి. Thank you so much friends. అలాగే సబ్స్క్రైబ్ the channel. Bye.